నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండల కేంద్రంలో ఆర్టీసీ బస్టాండ్ నూతన భవనం నిర్మించి ప్రయాణికులకు మంచినీటి, విద్యుత్, టాయిలెట్స్, మరుగుదొడ్లు తదితర సౌకర్యాలు కల్పించాలి అని సీపీఎం పార్టీ డిమాండ్ చేసింది. సోమవారం పార్టీ ఆధ్వర్యంలో బోధన్ ఆర్టీసీ డిపో మేనేజర్ శ్రీనివాస్ కు నాయకులు వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా వర్ని సీపీఎం ఏరియా కార్యదర్శి నన్నేసాబ్ మాట్లాడుతూ నూతన మండలంగా ఏర్పడిన పోతంగల్ మహారాష్ట్ర సరిహద్దుల్లో ప్రాంతాల్లో ఉండడంతో అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందన్నారు. బస్టాండ్ చుట్టూరా ఉన్న స్థలానికి హద్దులు ఏర్పాటు చేసి కాపాడాలన్నారు. ప్రయాణికులకు మంచినీటి, విద్యుత్, టాయిలెట్స్, మరుగుదొడ్లు సౌకర్యాలు కల్పించాలి అని ప్రభుత్వాన్ని, ఆర్టీసీ అధికారులను ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పోతంగల్ మండల కన్వీనర్ పట్నం రాములు, మోస్రా కన్వీనర్ మేకల మల్లేష్, ఆవాజ్ వర్ని ఏరియా కన్వీనర్ మొహమ్మద్ ఖాన్, కేవీపీఎస్ నాయకుడు పోసెట్టి తదితరులు పాల్గొన్నారు.
అర్థమే కదా, దువ్వెన ఒకటి.
నూతనంగా ఏర్పడిన పోతంగల్ మండల కేంద్రంలోని బస్టాండు శిథిలావస్థకు చేరింది. పోతంగల్ బస్టాండ్ని నిర్మించి ఆ బస్టాండ్లో మంచినీటి సౌకర్యం, టాయిలెట్సు, మరుగుదొడ్లు, విద్యుత్ దీపాలు ఏర్పాటు చేయాలని, దీంతో పాటు పోతంగల్ బస్టాండ్ చుట్టూ ఉన్నటువంటి ఆర్టీసీ స్థలాన్ని, ఆస్తులని కాపాడాలని కోరుతూ సిపిఎం పార్టీ తరఫున బోధన్ డిపో మేనేజర్ శ్రీనివాస్ గారికి సిపిఎం పార్టీ తరఫున రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. పోతంగల్ బస్టాండ్ని ఆధునీకరించి ఆర్టీసీ ఆస్తులని కాపాడాలని సిపిఎం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మహిళా ప్రయాణికులకు రక్షణ లేకుండా ఆడ పరిస్థితి ఉంది కాబట్టి మహిళా ప్రయాణికుల కోసం అక్కడ టాయిలెట్స్, మరుగుదొడ్లు, మంచినీటి సౌకర్యం, విద్యుత్ సౌకర్యాలు కల్పించాలని మేము ప్రభుత్వానికి, ఆర్టీసీ అధికారులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.